Hi friends, once again welcome back to Yes Publication. ఈరోజు మన ఎస్ పబ్లికేషన్ నుంచి రిలీజ్ అయినటువంటి ఒక సూపర్ డూపర్ బుక్ గురించి, ఒక అద్భుతమైనటువంటి బుక్ గురించి ఈరోజు మనం చెప్పుకునేటువంటి ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఎందుకు అంటే జనరల్గా మార్కెట్లో ఉన్నటువంటి అనేక బుక్స్ ఉన్నాయి, కానీ వాటిలన్నింటినీ చూసిన తర్వాత నాకు ఒక డిజైర్ అనేది వచ్చింది, ఒక కోరిక అనేది కలిగింది. ఎందుకు అంటే జనరల్గా ఒక అభ్యర్థి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటాడు ఒక బుక్ను చదివేటప్పుడు, సో తనకి ఏమి అవసరము అనేటువంటి విషయాల్ని నేను గ్రహించి ఒక సూపర్ బుక్ని మన ఎస్ పబ్లికేషన్ నుంచి రిలీజ్ చేయడం జరిగింది. నేను కావచ్చు, బద్రి సార్ కావచ్చు, ఇద్దరు యొక్క పర్యవేక్షణలో రూపొందించినటువంటి ఒక ఆణిముత్యంగా ఈ యొక్క బుక్ని మనం చెప్పుకోవచ్చు. మరి బుక్ చూసుకున్నట్టయితే భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా రీజనింగ్లో కూడా షార్ట్ కట్స్ ఉండేటువంటి బుక్ను తీసుకురావడం అనేది మన ఎస్ పబ్లికేషనే మొట్టమొదటిసారిగా చేయడం అనేది జరిగింది ఫ్రెండ్స్. కావాలంటే మీరు గమనించుకోవచ్చు, ఓకేనా? సో మరి మార్కెట్లో ఇంగ్లీష్ మీడియంలో బుక్స్ ఉన్నాయి, తెలుగు మీడియంలో చాలా తక్కువ బుక్స్ ఉన్నాయి, మరి ఇంగ్లీష్లో అయితే చాలా ఉన్నాయి. కానీ జనరల్గా బుక్స్ ఎలా ఉన్నాయి అంటే చాప్టర్ ఉంటుంది, చాప్టర్కి బేసిక్ కాన్సెప్ట్ ఉంటుంది, తర్వాత వచ్చేసి కొన్ని మోడల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు దాంట్లో, తర్వాత ఎక్సర్సైజ్ వన్, ఎక్సర్సైజ్ టూ అని చెప్పి ఇచ్చేస్తారు. కానీ మోడల్ వైజ్గా అంటే టైప్ నెంబర్ వన్కి రిలేటెడ్గా కాన్సెప్ట్, టైప్ నెంబర్ టూకి రిలేటెడ్గా కాన్సెప్ట్, టైప్ నెంబర్ వన్కి రిలేటెడ్గా క్వశ్చన్స్ ఇచ్చిన తర్వాత దానిలో అంటే ఆ మోడల్లోనే ప్రీవియస్ ఇయర్స్లో ఎలా ప్రశ్నలు అడిగాడు, మోడల్ నెంబర్ టూలో ప్రీవియస్ క్వశ్చన్స్ ఎలా అడిగారు, దానిపైన ఒకవేళ సపరేట్గా టైప్ నెంబర్ వన్కి రిలేటెడ్గా నాకు సపరేట్గా ప్రాక్టీస్ క్వశ్చన్స్ నేర్చుకోవాలి అంటే, ట్రై చేయాలి అంటే కంటెంట్ దొరుకుతుందంటే దొరకదు, షార్ట్ కట్స్ దొరుకుతుందంటే దొరకదు, మోడల్ పేపర్స్ దొరుకుతుందంటే దొరకదు. జనరల్గా బయట ఉన్నటువంటి బుక్స్ మనం గమనించుకున్నట్టయితే. కాబట్టి ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్గా మనకు రీజనింగ్ బైలింగ్వల్ అనేటువంటి బుక్ని సో చాలా సగర్వంగా ఎస్ పబ్లికేషన్ నుంచి మనం రిలీజ్ చేయడం జరిగింది. ఈ బుక్ యొక్క ఫీచర్స్ కనుక తీసుకున్నట్టయితే సో హైలైట్ అనేది చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇండియాలోనే నంబర్ వన్ బుక్గా మనం చెప్పుకోవచ్చు, especially reasoning point of view తీసుకున్నట్టయితే. సో దీంట్లో ఉన్నటువంటి ఫీచర్స్ ఏంటి, హైలైట్స్ ఏంటి, ఇవన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం మనం చేస్తాము. సో జనరల్గా మనం బుక్ కనుక తీసుకున్నట్టయితే రీజనింగ్లో త్రీ పార్ట్స్ ఉంటాయి. సో వర్బల్ ఉంటుంది, నాన్ వర్బల్ ఉంటుంది, సో తర్వాత లాజికల్ ఉంటుంది అనమాట. సో వర్బల్కి సంబంధించినటువంటి టాపిక్స్ మనకు తెలుగు, ఇంగ్లీష్, ప్రతి చాప్టర్ కూడా తెలుగు ఇంగ్లీష్లో ఉంటుంది. ప్రతి చాప్టర్ అంటే ఇక్కడ ప్రతి సెంటెన్స్ కూడా, ఎవ్రీ చాప్టర్లో ప్రతి సెంటెన్స్ కూడా తెలుగు ఇంగ్లీష్ రెండు లాంగ్వేజ్లో ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? నెక్స్ట్ ప్రతి చాప్టర్ నుంచి కూడా మనకు బెస్ట్ షార్ట్ కట్స్ ఇవ్వడం జరిగింది. సో ఈ షార్ట్ కట్స్ కూడా ఎలా ఇచ్చాము, చాప్టర్ మొత్తం కలిపి ఒక దగ్గర డంప్ చేయడం కాదు, మోడల్ వైజ్ ఇవ్వడం జరిగింది. సో కోడింగ్ డికోడింగ్ తీసుకుంటే టైప్ నెంబర్ వన్ ఏంటి, టైప్ నెంబర్ టూ ఏంటి, టైప్ నెంబర్ వన్లో దాని కాన్సెప్ట్ ఏంటి, దాని క్వశ్చన్స్ ఏంటి, దానికి ట్రై చేయాలంటే నేను ఎలా క్వశ్చన్స్ అక్కడే ట్రై ట్రై your self అనేటువంటి సెక్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆ ట్రై your సెల్ఫ్లో నెక్స్ట్ ఆ మోడల్కి సంబంధించి ఇచ్చినటువంటి ప్రశ్నల్లోనే గత సంవత్సరాల్లో అడిగినటువంటి ప్రశ్నలు ఆ మోడల్ వైజ్ ఎలా అడిగారు.
సో చాప్టర్ మొత్తం మీద కాదు friends, model wise, type wise previous ఇయర్స్లో క్వశ్చన్స్ ఎలా అడిగారు అనేది సపరేట్ చేసి ఇవ్వడం జరిగిందనమాట. సో కాబట్టి ఒక అభ్యర్థికి జనరల్గా ఏం కావాలి అంటే కాన్సెప్ట్ కావాలి, తర్వాత షార్ట్ కట్ కావాలి. ఎందుకు అంటే లెంతీ క్వశ్చన్స్ ఏదైతే ఉంటాయో, టైం ఎక్కువ తీసుకునేటువంటి క్వశ్చన్స్ ఏదైతే ఉంటాయో వాటికి మనకు బెస్ట్ షార్ట్ కట్స్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. షార్ట్ కట్స్ ఖచ్చితంగా మనం నేర్చుకోవాలి. కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి, షార్ట్ కట్స్ అప్లై చేయాలి. ఇక్కడ చూస్తే నాన్ వెర్బల్కి సంబంధించినటువంటి టాపిక్స్ కనుక తీసుకున్నట్టయితే ప్రతిది కూడా తెలుగు ఇంగ్లీష్లో మనకి ఇవ్వడం జరిగింది. ఇక లాజికల్కి సంబంధించినటువంటి టాపిక్స్ కూడా మనకు ప్రతిది కూడా తెలుగు ఇంగ్లీష్లో ఇవ్వడం జరిగిందనమాట. సో ఇక్కడ జనరల్గా మనకు స్టూడెంట్కి ఏమి అవసరం అంటే ఒక చాప్టర్ తీసుకుంటే దానికి సంబంధించినటువంటి కాన్సెప్ట్ కావాలి, సినాప్సిస్ కావాలి. కాబట్టి చాప్టర్ యొక్క స్టార్టింగ్లోనే మనం సినాప్సిస్ ఇవ్వడం జరిగింది. సినాప్సిస్ ఇచ్చిన తర్వాత మోడల్ వైజ్ క్వశ్చన్స్ని డివైడ్ చేయడం జరిగింది. టైప్ నెంబర్ వన్ ఏంటి, టైప్ నెంబర్ టూ ఏంటి, టైప్ నెంబర్ త్రీ ఏంటి, చాప్టర్లో మనకు ఎన్ని మోడల్స్ ఉన్నాయో అన్ని మోడల్స్ డివైడ్ చేయడం జరిగింది. మోడల్స్ డివైడ్ చేసిన తర్వాత చూడండి, ఒక క్వశ్చన్ తీసుకుంటే మనకు టైప్ నెంబర్ వన్ అనుకుందాం. For example type number one తీసుకుంటే దాంట్లో దరిదాపులుగా మనకు చాలా క్వశ్చన్స్ అనేది ఇవ్వడం జరిగింది. ఫస్ట్ బేసిక్ అంటే టైప్ నెంబర్ వన్లో క్వశ్చన్స్ ఎలా ఉంటాయి, ఎలా అడుగుతాడు, వాటిని ఎలా సాల్వ్ చేయాలనేది అర్థం చేసుకోవడానికి ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. వాటిల్లోనే ప్రీవియస్ బిట్స్ కూడా కలిపి ఇవ్వడం జరిగింది అనమాట. ఒక క్వశ్చన్ తీసుకుంటే తెలుగు ఇంగ్లీష్ రెండు లాంగ్వేజ్లో ఉంటుంది. దాని తర్వాత చాలా వివరంగా ఇచ్చినటువంటి, ఎలాబొరేటెడ్గా ఇచ్చినటువంటి, నార్మల్ పద్ధతిలో ఇచ్చినటువంటి ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. దాని తర్వాత షార్ట్ కట్తో ఇచ్చినటువంటి ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. జనరల్గా ఒక అభ్యర్థికి ఏం కావాలి? కాన్సెప్ట్ కావాలి, షార్ట్ కట్స్ కావాలి, అదేవిధంగా ఆప్షన్ షార్ట్ లిస్ట్ చేసేటువంటి పద్ధతులు కావాలి, అవునా? నెక్స్ట్ ఒక మోడల్ తీసుకుంటే ఒక్కొక్క మోడల్గా మనం నేర్చుకున్న తర్వాత దాన్ని మనం ట్రై చేయాలా లేదా? ఒక మోడల్కి సంబంధించినటువంటి కాన్సెప్ట్ అర్థమైంది, క్వశ్చన్స్ ఎలా ఉంటాయి అర్థమైన తర్వాత నేను ప్రాక్టీస్ చేయాలా లేదా? ప్రాక్టీస్ చేయాలి అంటే మనకు సపరేట్గా మోడల్ వైజ్ క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ type number one wise questions, type number two wise questions అనమాట. అంటే మోడల్ వైజ్ క్వశ్చన్స్ వాటినే మనము ట్రై your self అని చెప్పి చెప్పడం జరిగింది. సో ట్రై your self అనేటువంటి సెక్షన్ని మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. టైప్ నెంబర్ వన్లో నువ్వు కాన్సెప్ట్ నేర్చుకొని సో క్వశ్చన్స్ ఎలా ఉంటాయి అర్థం చేసుకున్న తర్వాత నువ్వు ప్రాక్టీస్ చేయాలా లేదా? ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయాలి. కాబట్టి టైప్ వైజ్ మనం ఇక్కడ క్వశ్చన్స్ ఇచ్చాం ప్రాక్టీస్ చేయడం కోసం. ఆ సెక్షన్నే మనం ట్రై your self అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మనకు ఈ యొక్క చాప్టర్లో ఉన్నటువంటి మోడల్స్ అన్నీ నువ్వు నేర్చుకున్న తర్వాత చాప్టర్ మొత్తం మీద నువ్వు ప్రాక్టీస్ చేయడానికి బూస్ట్ your brain అనేటువంటి సెక్షన్ కూడా మనకి ఇవ్వడం జరిగింది అనమాట. అంటే చాప్టర్ మొత్తం మీద ప్రాక్టీస్ క్వశ్చన్స్ అగైన్, ఓకేనా? సో అంటే ఒక చాప్టర్కి సంబంధించి కాన్సెప్ట్ కవర్ అయిపోతుంది, మోడల్ వైజ్ సపరేట్గా మోడల్ వైజ్ కవర్ అయిపోతుంది. ఆ మోడల్ వైజ్ క్వశ్చన్స్లోనే నీకు ప్రీవియస్ క్వశ్చన్స్ కవర్ అవుతున్నాయి, షార్ట్ కట్స్ కవర్ అయిపోతున్నాయి, సో ప్రాక్టీస్ క్వశ్చన్స్ కవర్ అయిపోతున్నాయి. బూస్ట్ your brain అనేటువంటి సెక్షన్ కింద ఈ విధంగా ఒక్కొక్క చాప్టర్ని నేర్చుకుంటే ఇక క్వశ్చన్ మిస్ అవుతుందా?
ఖచ్చితంగా మిస్ కాదు. ఒకవేళ మిస్ అవుతుందంటే అది ఎప్పటి వరకు అడగనటువంటి కొత్త మోడల్ అయితే తప్ప మనకు క్వశ్చన్ మిస్ అయ్యేటువంటి ఛాన్స్ లేనే లేదు ఫ్రెండ్స్. మరి ఇలాంటి అద్భుతమైనటువంటి బుక్ని మనం పర్చేస్ చేసుకోవాలి అంటే ఎక్కడ పర్చేస్ చేసుకోవచ్చు అనేది చూద్దాం. ఈ యొక్క బుక్లో ఉన్నటువంటి ఫీచర్స్ బూస్ట్ your brain అంటే చాప్టర్ మొత్తానికి సంబంధించినటువంటి మోడల్ క్వశ్చన్, ప్రాక్టీస్ క్వశ్చన్స్ ఉంటాయి. ట్రై your self అంటే type wise, model wise practice చేయడానికి క్వశ్చన్స్ ఉంటాయి. నెక్స్ట్ ఇక మోడల్ పేపర్స్ కోసం వేరే బుక్ మనం కొనాల్సిన అవసరం ఉందా? ప్రీవియస్ పేపర్స్ కోసం వేరే బుక్ను మనం ఫాలో అవ్వాల్సిన అవసరం ఉందా? అవసరం లేదు. సో మోడల్ పేపర్స్ కనుక తీసుకుంటే ఆరు మోడల్ పేపర్స్ మనం ఈ యొక్క బుక్ చివరిలో ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు దేనికోసం వేరే బుక్ చూసుకోవాల్సిన అవసరం లేదు. రీజనింగ్ అంటే ఎస్ పబ్లికేషన్ రీజనింగ్ బైలింగ్వల్ అనే బుక్ మీ చేతిలో ఉంటే చాలు, ఇంకా వేరే బుక్ అవసరం లేదు. ఓకేనా? ఆ విధంగా ఈ యొక్క బుక్ని అద్భుతంగా డిజైన్ చేయడం జరిగింది. మరి ఈ యొక్క బుక్ ఏ ఏ ఎగ్జామ్స్కి యూజ్ అవుతుంది? భారతదేశంలో జరిగేటువంటి ఏ ఎగ్జామ్ అయినా తీసుకోండి, అది ఏపీ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఏదైనా కావచ్చు, ప్రతి ఎగ్జామ్కి ఈ బుక్ అనేది యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఏపీ పోలీస్ తీసుకున్నా, టీచర్ తెలంగాణ పోలీస్ తీసుకున్నా, రైల్వే తీసుకున్నా, ఎస్ఎస్సి కావచ్చు, డిఫెన్స్ కావచ్చు, appsc కావచ్చు, టీజీపీఎస్సీ కావచ్చు, బ్యాంక్ కావచ్చు, యూపీఎస్సీ సీసాట్ కావచ్చు, ఏపీటీజీ ఐసెట్ కావచ్చు, నెక్స్ట్ సైనిక్ స్కూల్స్ కావచ్చు, నవోదయ కావచ్చు. ప్రతి పోటీ పరీక్షకి రీజనింగ్ అనేటువంటి సబ్జెక్టు ఉన్నటువంటి ప్రతి పోటీ పరీక్ష కూడా ఈ ఒక్క బుక్కే సమాధానంగా మనం చెప్పుకోవచ్చు. మరి అలాంటి బుక్ని మనం ఎక్కడ పర్చేస్ చేసుకోవచ్చు అంటే yes online books dot com అనేటువంటి వెబ్సైట్లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అదేవిధంగా అన్ని ప్రముఖ బుక్ షాపుల్లో కూడా ఇది అవైలబిలిటీలో ఉంటుంది ఫ్రెండ్స్. సో చూడండి, ఈ పుస్తకాన్ని అన్ని ప్రముఖ బుక్ షాపుల్లో మీరు కొనుక్కోవచ్చు. ఏమని అడగాలి? ఎస్ పబ్లికేషన్ నుంచి రిలీజ్ అయినటువంటి రీజనింగ్ బైలింగ్వల్ అనేటువంటి బుక్ ఉందా అని చెప్పి అడిగితే ఖచ్చితంగా వాళ్ళు చూపిస్తారు మీకు ఆ బుక్ని. సో చూడండి, ఈ బుక్ని మీరు పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ మీకు దగ్గరలో కనుక ప్రముఖ బుక్ షాప్స్ లేవు, కొంచెం విలేజ్ విలేజ్ అంటే కొంచెం పల్లెటూరు లాంటి ప్రాంతంలో కనుక ఉంటే, అంటే కొంచెం టౌన్ లాంటి పట్టణం అయితే మీకు ఈజీగా ప్రముఖ బుక్ షాప్లో దొరుకుతుంది. ఒకవేళ విలేజ్లో కనుక ఉన్నట్టయితే, రిమోట్ ప్లేసెస్లో ఉన్నట్టయితే అలాంటి అభ్యర్థులు మీరు yes online books dot com అనేటువంటి వెబ్సైట్లో కనుక మీరు కనుక బుక్ చేసుకున్నట్టయితే, దీన్ని ఆర్డర్ పెట్టినట్టయితే మీ ఇంటి దగ్గరికి త్రూ పోస్ట్ ఇది రావడం జరుగుతుంది. సో కాబట్టి ఇలాంటి అద్భుతమైనటువంటి బుక్ అన్ని పోటీ పరీక్షలకి ఒకే సొల్యూషన్ అనమాట. Especially reasoning point of view మనం తీసుకుంటే ఎలాంటి బుక్ మీరు కావాలి అనుకుంటే ఖచ్చితంగా బుక్ షాప్స్లోనే కొనొచ్చు, లేదా ఆన్లైన్ అయినా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. కాబట్టి సో మీ యొక్క ప్రిపరేషన్ ఏదైతే ఉందో దానికి ఒక అద్భుతమైనటువంటి సో వెపన్గా, ఒక ఆయుధంగా ఈ యొక్క బుక్ అనేది పనిచేయబోతుంది ఫ్రెండ్స్. మనం పోటీ పరీక్షలు తీసుకుంటే ప్రతి దాంట్లో రీజనింగ్ ఉంటుంది. అర్థమెటిక్ బుక్ కూడా మనకు రెడీ అవుతుంది, అతి త్వరలో మీకు అందుబాటులోకి దాన్ని కూడా తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి సో ఫస్ట్ మనకి ఈ యొక్క బుక్ ఏదైతే ఉందో దీన్ని మీరు చేతిలో పెట్టుకున్నట్టయితే రాబోయేటువంటి ఎగ్జామ్ ఏదైనా కావచ్చు రీజనింగ్లో సో మ్యాక్సిమం మార్క్స్ మనం స్కోర్ చేసేటువంటి అవకాశము ఉంటుంది. సో ఇన్ని ఫీచర్స్ ఉన్నటువంటి బుక్ని మీరు మిస్ చేయరు అని చెప్పి నేనైతే ఖచ్చితంగా నమ్ముతూ ఉన్నాను. So that's all guys. So మీరైతే మీ యొక్క ప్రిపరేషన్ కొనసాగించండి. మీ ప్రిపరేషన్లో భాగంగా ఈ బుక్ని చేర్చుకుంటారని ఆశిస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళా కలుద్దాం.